Audio Jungle.
Hi friends, అందరికీ నమస్కారం. నేను Meeseva Anjineyulu, మీ అందరి సేవలో. ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో ఏపీలో ఉన్నటువంటి మహిళలందరికీ ఒక అదిరిపోయే శుభార్త అనేది చెప్పుకోవచ్చండి. ఈ అదిరిపోయే శుభార్త ఏంటో మీరు కనుక తెలుసుకోవాలి అంటే మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి, అప్పుడే మీకు వీడియో అనేది అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా మనం టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. గత ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కులాలకు సంబంధించి మహిళలు ఎవరైతే ఉన్నారో నలభై ఐదు సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో వైఎస్ఆర్ చేయూత పథకం కింద సంవత్సరానికి పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తూ వచ్చేవారు సీఎం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. కానీ ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అనేది ఏర్పడిన తర్వాత సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి పేరు అనేది మార్చి ఆడబిడ్డ నిధి కింద పంతొమ్మిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు వయసు కలిగిన ప్రతి ఒక్క మహిళ ఖాతాలో మేము ప్రతి నెల పదిహేను వందల రూపాయలు నేరుగా వారి బ్యాంకు ఖాతాలో జమ చేస్తున్నామని మనకు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది ఫ్రెండ్స్. ఈ పథకానికి సంబంధించి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవచ్చు, అలాగే ఏ ఏ డాక్యుమెంట్స్ ఉండాలో కూడా మనం పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఓకే, లేట్ చేయకుండా టాపిక్ లేక అనేది వెళ్ళిపోదాం. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే ఈ పథకానికి సంబంధించి ఆగస్టు పదహైదు నుంచి అప్లై చేసుకునే అవకాశాన్ని అయితే కల్పిస్తున్నాము అని కూడా మనకు చెప్పడం అయితే జరిగింది నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే డాక్యుమెంట్స్ కనుక ఒకసారి మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా అప్లికెంట్కి సంబంధించిన ఆధార్ కార్డు, బియ్యం కార్డు, అలాగే ఓటర్ కార్డు, ఇంకా మనం చూసుకున్నట్లయితే డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కూడా ఉండాలని అయితే చెప్తున్నారు. దయచేసి ఈ డాక్యుమెంట్స్ అన్నీ మీరు రెడీగా ఉంచుకోండి. ఆగస్టు పదహైదు నుంచి మనకు ఈ పథకానికి సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ మీరు కనుక ఎలిజిబుల్ అయినట్లయితే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు నేరుగా మీ బ్యాంకు ఖాతాలో జమ అవుతుంది. అలాగే సంవత్సరానికి సంవత్సరానికి మొత్తం అమౌంట్ అనేది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అవుతుంది ఫ్రెండ్స్. ఈ వైఎస్ఆర్ చేయూత పథకము ఏమంటే ఒకేసారి వేసేవారు, కానీ ఇది ప్రతి నెల పదిహేను వందల రూపాయలు అనేది జమ చేస్తారు. పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అవుతుంది మొత్తం సంవత్సరానికి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఇంతే చెప్పాలి అనుకుంటున్నాను కాబట్టి మన వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇలాంటి అప్డేట్స్ అందరికంటే ముందుగా మీరు కనుక పొందాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you friends.